యానిమల్ ఫేమ్ Tripti Dimri ఇప్పుడు అందాల రాక్షసిగా మారిపోతోంది. ఒకవైపు మూడో ప్రేయసి, మరోవైపు మూడో రాక్షసి. ఇలా తనకి మూడో నెంబర్ కలిసొచ్చేలా ఉంది. అలా సక్సెస్ మినిమం గ్యారంటీ అనిపించే రెండు ప్రాజెక్టులో మెరవబోతోంది. తన తలరాత మారే టైం వచ్చినట్టుంది.
Tripti Dimri బాలీవుడ్లో ఈ మధ్య రెగ్యులర్గా వినిపిస్తున్న పేరు. కేవలం యానిమల్ హిట్తోనే తన పేరు ఫోకస్ కావట్లేదు. తర్వాత తన మీద పెరిగిన గుసగుసలే తన పేరు మారుమోగేలా చేస్తోంది. తనిప్పుడు భూల్ భూలయ్య 2 సీక్వెల్ భూల్ భూలయ్య 3లో అందాల రాక్షసిగా కనిపించబోతుందనే ప్రచారం జరుగుతోంది. భూల్ భూలయ్య 2 తర్వాత భూల్ భూలయ్య 3ని ప్లాన్ చేసిన ఫిల్మ్ టీమ్ కార్తీక్ ఆర్యన్ హీరోగా తృప్తి దిమ్రిని హీరోయిన్ గా తీసుకుంటోంది. విద్యాబాలన్ కూడా నటించబోతున్న ఈ సినిమాలో అసలైన అందాల రాక్షసి తృప్తి దిమ్రినేనట. కేవలం భూల్ భూలయ్య మూడో సీక్వెలే కాదు, ఆషికి మూడో సీక్వెల్లో కూడా తృప్తి దిమ్రినే హీరోయిన్ అంటున్నారు. అసలు తను మూడో సీక్వెల్ కి బెస్ట్ ఆప్షన్ గా కనిపిస్తోందంటున్నారు. అయితే ఆషికి 2 లాంటి మ్యూజికల్ హిట్ కి మూడో సీక్వెల్ అంటే ఆ అంచనాలే వేరుగా ఉంటాయి. వాటిని రీచ్ అవ్వాలంటే ఇలా కొత్త కటౌట్లే బెటర్ అనే చర్చ జరుగుతోంది. ఆషికీతో పోలిస్తే ఆషికీ 2 భారీగా బాక్సాఫీస్ ని షేక్ చేసింది. సాంగ్స్ అన్నీ తూటాలా దూసుకువెళ్లాయి. ఇక శ్రద్ధా కపూర్ ఫేట్ పూర్తిగా మారిపోయింది. అందుకే ఆషికీ 3లో తృప్తి అనగానే అది ఇంకెంత సెన్సేషనల్ అవుతుందో అంటున్నారు. అదే జరిగితే తృప్తి ఫేట్ కూడా శ్రద్ధా కపూర్ ఫేట్ లానే మారిపోయే ఛాన్స్ ఉంది. యానిమల్ మూవీలో సింగిల్ సాంగ్ సీన్తో ఫోకస్ అయిన తృప్తి చుట్టూ రూమర్లే తప్ప తర్వాత ఆఫర్లు మాత్రం రాలేదన్నారు. కానీ సీన్ చూస్తుంటే ఆషికీ 3, భూల్ భూలయ్య 3 అంటూ ఆఫర్ల వరద నిదానంగా పెరుగుతున్నట్టు తెలుస్తోంది.